నమస్కారం. ఆదివారం సూర్యభగవానుడికి ప్రియమైన రోజు. సూర్యభగవానుడి వైభవం గురించి మనకు వేదాలలో ఉపనిషత్తుల్లో కూడా వర్ణించారు. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వర అస్తమానే స్వయం విష్ణు త్రయీమూర్త దివాకర అంటుంది శాస్త్రం. అంటే ఉదయం పూట బ్రహ్మగా, మధ్యాహ్నం పూట మహేశ్వరుడుగా, సాయంకాలం పూట విష్ణువుగా త్రిమూర్తి స్వరూపంగా సూర్యభగవానుడు ఉంటాడని శ్లోకం మనకు తెలియజేస్తుంది. అలాగే సూర్యభగవానుడి గురించి ఉపనిషత్తుల్లో కూడా వర్ణించారు. ఆదిత్యాద్ వాయుర్జాయతే, ఆదిత్యాద్ ఆపోజాయతే, ఆదిత్యాద్ జ్యోతిర్జాయతే, ఆదిత్యాత్ వ్యోమోజాయతే. ఇలా పంచభూతాత్మకమైనటువంటి సూర్యుని గురించి కూడా ఉపనిషత్తుల్లో వర్ణించారు. భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అంటూ సూర్యమండల అంతర్భాగంలో ఉన్నటువంటి లలిత అమ్మవారిని కీర్తించాలని కూడా వేదంలో మనకు చెప్పారు. సూర్యుడి గురించి అనేక రహస్యాలు మనకు విష్ణు పురాణంలో చెప్పడం జరిగింది. సూర్యుడి గురించి విష్ణు పురాణంలో ఏం చెప్పారంటే కదాచ నా అస్తమేతి నోదేతి అంటూ వర్ణించారు. అంటే సూర్యుడికి ఉదయము ఉండదు, అస్తమయము ఉండదు. సూర్యుడు కనబడటము కనబడకపోవటము ఉదయాస్తమయాలుగా భావించుకోవాలని విష్ణు పురాణం మనకు తెలియజేస్తుంది. అంటే సూర్యభగవానుడు ఎల్లవేళలా ఉంటాడు, అయితే ఆయన కనబడటము కనబడకపోవటం ఉదయ అస్తమయాలుగా భావించుకోవాలి. అలాగే ఆరోగ్యపరంగా కూడా సూర్యకిరణాలను ఉపయోగించి అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలను పోగొట్టవచ్చు. అనేక రాష్ట్రాలలో రంగులు పూసినటువంటి అద్దాల మీదకి సూర్యకాంతిని ప్రసరింపజేసి ఆ సూర్యకాంతి నుంచి వచ్చేటటువంటి కిరణాల ద్వారా అనారోగ్య సమస్యలు పోగొడుతున్నారు. అలాగే సూర్యకిరణాలలో ప్రత్యేకంగా పింగళ శక్తి కలిగినటువంటి కిరణాలను అద్దాల నుంచి గ్రహించి అనేక అనారోగ్య సమస్యలు పోగొడుతున్నారు. సన్బాత్ అనే పేరుతో ప్రత్యేకమైనటువంటి స్నానాన్ని కూడా ఆధునిక కాలంలో ఆచరిస్తున్నారు. అంటే సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత. అందుకే వేదములో సౌర సూక్తము అని చెప్పారు. ఈ సౌర సూక్తాన్ని ఆదివారం వింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. సూర్యభగవానుడి అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అయితే సౌర సూక్తంలో ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. ఆ మంత్రం చాలా శక్తివంతమైంది. ఆదివారం రోజు ఇంట్లో దీపారాధన చేశాక సౌర సూక్తంలో చెప్పబడిన ఆ మంత్రం చదువుకున్నట్లయితే సూర్యభగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. సౌర సూక్తంలో చెప్పబడిన ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమో మిత్రస్య వరుణస్య చక్షసే మహాదేవాయ తద్రుతం సపర్యత దూరేదృశే దేవజాతాయ కేతవే దివస్పుత్రాయ సూర్యాయ శంసత. ఇది మంత్రం.
ఈ మంత్రంలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే నమో మిత్రస్య వరుణస్య చక్షసే అంటున్నారు. అంటే మానవ శరీరంలో ప్రాణశక్తి ఉంటుంది. ఆ ప్రాణశక్తికి మూలం మిత్రుడు అనే పేరు కలిగిన సూర్యుడు. మానవ శరీరంలో అపానశక్తి ఉంటుంది. ఆ అపానశక్తికి మూలం వరుణుడు అనే పేరు కలిగిన సూర్యభగవానుడు. అందుకే నమో మిత్రస్య వరుణస్య చక్షసే అంటే అర్థం ఏంటంటే ప్రాణశక్తికి అపానశక్తికి మూలమైనటువంటి మిత్రుడు వరుణుడు అనే పేర్లతో ఉన్న సూర్యభగవానుడికి నమస్కారం అని అర్థం. మహాదేవాయ తద్రితం సపర్యత అంటే మేం చేసే ప్రతి పనిని కూడా, రితం అంటే యజ్ఞం, ఒక యజ్ఞంలాగా నీకు సమర్పిస్తున్నాము. దూరే దృశే ఎక్కడో సుదూరంగా ఉన్నావు, దేవజాతాయ కేతవే ఎక్కడో సుదూరంగా ఉండి అన్నిటినీ ప్రకాశింపజేస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం. దివస్పుత్రాయ సూర్యాయ శంసత, ఒక రోజుకు అధిపతి అయినటువంటి సూర్యుడికి నమస్కారం చేసుకుంటున్నాను అని చెప్పటమే సౌర సూక్తంలో చెప్పబడిన ఈ మంత్రంలో ఉన్న అంతరార్థం. అంటే సూర్యభగవానుడు ఎక్కడో సుదూరంగా ఉన్నప్పటికీ సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో ఒక్కొక్క నెలలో ప్రత్యేకమైన సంఖ్య కలిగిన కిరణాలను భూమి మీదకు ప్రసరింపజేస్తూ భూమి మీద అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు, సమస్తాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. అలా అన్నిటినీ ప్రకాశింపజేసేటటువంటి సూర్యుడికి మేం చేసే ప్రతి పని కూడా ఒక యజ్ఞంలా భావిస్తూ యజ్ఞంలా సమర్పిస్తూ నమస్కారం చేసుకుంటున్నాము అని చెప్పడమే సౌర సూక్తంలో చెప్పబడిన ఈ మంత్రంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఆదివారం సందర్భంగా సౌర సూక్తం వినండి. అలా వీలు కాకపోతే కనీసం సౌర సూక్తంలో చెప్పబడినటువంటి ఈ ప్రత్యేకమైన మంత్రాన్ని దీపారాధన చేశాక పఠించండి. సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఆదివారం సందర్భంగా సౌర సూక్తంలో చెప్పబడిన ఏ మంత్రాన్ని చదువుకుంటే సూర్యుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. నమో మిత్రస్య వరుణస్య చక్షసే మహాదేవాయ తద్రుతం సపర్యత దూరే దృశే దేవజాతాయ కేతవే దివస్పుత్రాయ సూర్యాయ శంసత. మంత్రం చదువుకోండి. సూర్యుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.